నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలంలోని జాన్కంపేట్ గ్రామంలో సోమవారం ఎడపల్లి లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. గ్రామంలో కంటి సమస్యలు ఉన్నవారందరికీ కంటి పరీక్షలు నిర్వహించారు. సుమారు నూట పన్నెండు మందికి కంటి పరీక్షలు నిర్వహించి ఇరవై రెండు మందికి మోతిబిందు ఉన్నట్లుగా నిర్ధారించారు. వీరందరికీ బోధన్ లయన్స్ క్లబ్ అధ్యక్షుడు మనోజ్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ప్రతినిధులు కదం ప్రకాశ్రావు, గంగారెడ్డి, మెర్సీ, శంకర్ తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా ఎడపల్లి లయన్స్ క్లబ్ అధ్యక్షుడు మనోజ్ కుమార్ను ముదిరాజ్ సంఘం నాయకులు శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ సంఘం నాయకులు జనార్దన్, ఆకుల నారాయణ, ఆకుల సాయిలు, గుడాల మారుతి, కొత్తింటి నాగేష్లు ఉన్నారు.
ఈరోజు ఎడపల్లి మండల్ జాన్కంపేట గ్రామంలో లయన్స్ క్లబ్ బోధన్ వారు ఐ కంటి పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. జాన్కంపేటలో చిన్న హనుమాన్ మందిర్ దగ్గర వాళ్ళు చేసే సేవలు ఎంతో అమోఘంగా ఉన్నాయి. ఇంకా ఫ్యూచర్లో కూడా ఇంకా వేరే కూడా చేసి ప్రజలకు సేవలు అందించాల్సిందిగా వాళ్ళని మేము జాన్కంపేట గ్రామం నుంచి ముదిరాజ్ సంఘం తరపు నుంచి వాళ్ళని ఈరోజు మనోజ్ కుమార్ ముదిరాజ్ ఎడపల్లి లయన్స్ క్లబ్ అధ్యక్షుడు గారికి ఈ సన్మానం శాలువాతో సన్మానించడం జరిగింది. ఇలాంటి సేవలు మరెన్నో చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలియపరుస్తున్నాను.
ఈరోజు ఎడపల్లి మండలం జానకంపేట గ్రామంలో ఇది రెండోసారి మనం I camp వేయడం జరుగుతుంది. లయన్స్ క్లబ్ ఎడపల్లి తరఫు నుంచి బోధన్ ఐ హాస్పిటల్కి రిఫర్ చేయడం జరుగుతుంది. మోతిబిందు వచ్చిన వాళ్ళని చేస్తూ చేయడం జరుగుతుంది. మా లయన్స్ సోదరులందరూ కూడా పాల్గొంటున్నారు. లయన్స్ సభ్యులందరూ ఉంటున్నారు. మాతో పాటు ఊరు వాళ్ళు కూడా మాకు సహకరిస్తూ చేస్తున్నారు. అందుకు అందరూ శుభాకాంక్షలు జరుపుకుంటున్నారు. ఇది ఎప్పుడు సేవలు చేస్తామని చెప్పేసి మనం చేసుకుంటున్నాం.